ఎంతమందికి దర్శనం, యాకోబు దర్శనం జ్ఞాపకం ఉంది? యాకోబు దర్శనం ఏంటంట? అతను కళ్ళు మూసుకుని నిద్రపోతుండగా ఆయనకు వచ్చినది ఏంటంట? ఆయన ఏం చూశాడు కల్లో? నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచ్చు దిగుచ్చు, దేవదూతలు కనబడి తనతో మాట్లాడే అంతవరకు. హల్లెలూయా. ఆయన ఎంతవరకు ప్రార్థన చేస్తున్నాడంటే తన కలలో కనబడిన దేవతలు ఎక్కుచు దిగుచున్న వ్యక్తి అదే దూత తన ఎదురుకు వచ్చేంతవరకు. హల్లెలూయా. You have to pray until the angels dispatch to this earth. పరలోకంలో ఉన్న దేవదూతలు నీ భూమి మీదకి దిగి నీతో సంభాషించు వరకు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యొక్క దేవదూతలు ఎక్కుచు దిగుచు ఉన్నారు. అమ్మా, నీ గమనిస్తే నువ్వు ఎలాగ ఈ దూతలను దింపాలయ్యా అంటే దేవతలు పైకి ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఇదే దర్శనాన్ని మీరు గమనిస్తే ఆ యొక్క నతానియేలుతో దేవుడు మాట్లాడేటప్పుడు నీవు ఇదే కాదు ఇంకంటే గొప్ప కార్యములు చూస్తావు, మనుష్య కుమారుని మీద దేవతలు. యాకోబు ఏం చూశాడు? దేని మీద? నిచ్చెన మీద. యాకోబు నిచ్చెన మీద దేవతలు ఎక్కుతూ దిగుతూ చూస్తా ఉంటే ఆ నతానియేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ నిచ్చెన ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు. హలో, యేసుక్రీస్తు ప్రభుల వారి మీద దేవతలు నిచ్చెన ఎక్కడ ఉంది? ఎక్కడ పెట్టి జీసస్, యేసుక్రీస్తు ప్రభుల వారు సాక్షాత్తు దేవుడు, ఆయన మీద దేవతలు ఎక్కుతున్నాయట. ఇమాజిన్ చేసుకోగలుగుతున్నారా? ఒకసారి ఊహిద్దాం. Jesus became the word of God. Jesus personified word. యేసుక్రీస్తు సజీవ నరరూపధారిగా ఉన్న వాక్యమమ్మ. ఏ దేవదూతలు నరరూప దేవుని మీద, మనుష్య కుమారుని మీద ఎక్కుచు దిగుచు ఉండడం అంటే దేవదూతలు వాక్యం మీద ఎక్కుచు దిగుచు ఉన్నట్టు లెక్క. హల్లెలూయా. అంటే పరలోకంలో ఉన్న దేవదూతలు భూమి మీదకి, భూమి మీద ఉన్న దేవతలు పరలోకానికి వెళ్తూ రావడం అంటే there is a bridge, that is a word of God. ఏకమైన ఒకే ఒక నిచ్చెన దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము మీద ఎక్కుచు దిగుచు దేవదూతలు ఉన్నాయట. ఇప్పుడు చెప్పు, దేవతలు ఎక్కుతూ దిగుతూ ఉండాలంటే నువ్వేం చేయాలా? You need to bring the word into the scene. మనుష్య కుమారుని మీద దేవతలు ఎక్కుతూ దిగుతూ ఉండటం అంటే వాక్యం మీద. అందుకే నూట మూడో దావీదు కీర్తనలో ఉన్న ఆజ్ఞకు లోబడు పరిచారకులారా. You need to pray, you need to wrestle with God.